ఓం శ్రీ పరమాత్మనే నమః. సంక్షిప్త శ్రీమద్దేవి భాగవతము. హిందీ మూలము హనుమాన్ ప్రసాద్ పోద్దారు, చిమ్మన్ లాల్ గోస్వామి. తెలుగు అనువాదము గుండ్లూరు నారాయణ గారు. ఇది గీతా ప్రెస్ నుంచి ప్రచురింపబడింది. శ్రీమద్దేవి భాగవతమును రోజుకు కొంత భాగము పారాయణము చేసుకుని ఆ దేవి యొక్క కృపకు పాత్రులమవుదాము. ఈ గ్రంథము పారాయణము చేసే ముందు దీని మహత్యము గురించి కొంత భాగం మనం తెలుసుకొని తరువాత పారాయణము మొదలుపెట్టుకుందాము. భగవతి యొక్క ధ్యానము. దేవతలు వైఖరి రూపిణి అయిన వాక్కును సృష్టించారు. ఇట్టి వాక్కునే విశ్వమందలి సకల విధములైన ప్రాణులు పలుకుతున్నారు. అలాంటి గంభీరమైన కామధేనువు వంటి ఆ వాక్కు అన్నమును, బలమును, ఉత్సాహమును ప్రసాదించునది అగుతూ ఆ వాగ్రూపిణియగు భగవతి మాకు సన్నిహితమగుగాక. శ్రీ వేదవ్యాస మునీంద్రులు వేరువేరు దేవతల పేర్లతో వేరువేరు పురాణాలు రచించారు. లోకంలో రకరకములైన ఉపాసకులున్నారు. అందులో కొంతమంది దేవి ఉపాసకులైతే మరికొంతమంది శివోపాసకులుగా ఉంటారు. ఇంకొందరు విష్ణు ఉపాసకులుగా ఉంటారు. ఆ విధంగానే గణేశ ఉపాసకులు, హనుమంతుని ఉపాసకులు, దత్తోపాసకులు, రామోపాసకులు, కృష్ణోపాసకులుగా మొదలైన వాళ్ళు అనేక విధాలుగా ఉంటారు. అట్టి ఉపాసకులకు అందరినీ అతి తొందరగా పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి లభించటం కోసము శ్రీ వ్యాస మహర్షి ఒక్కొక్క దేవతకు ప్రాధాన్యతనిచ్చి ఆయా దేవతా పేర్లతో ఒక్కొక్క పురాణాన్ని రచించాడు. దాని ద్వారా వ్యాసుల వారు ఉపాసకులందరినీ ఒకే ఒక పరబ్రహ్మ పరమాత్మ వైపుకు ఆకృష్టులను చేశాడు. శివుని ద్వారానే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల ఉత్పత్తి జరిగింది. ఈ సృష్టి యొక్క ఉత్పత్తి, పాలనా, సంహారములు చేసే శక్తిని వారికి సదాశివుడే ప్రసాదించాడని శివపురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఇదే విధంగా చరాచర సృష్టి యొక్క ఉత్పత్తి, పాలన, సంహార క్రియలు శ్రీ విష్ణు భగవానుని ద్వారానే జరిగాయని, అంతటికీ మూలకారణము ఆ విష్ణువేనని విష్ణు పురాణంలో వర్ణించబడింది. అలాగే శ్రీమద్దేవి భాగవతములో ఆద్యాశక్తిగా దేవినే పేర్కొని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల ఆవిర్భావము, తిరోభావములు పరాశక్తి ద్వారానే జరిగాయని వక్కాణించబడింది. అంతేగాక శివపురాణంలో శివుడే సచ్చిదానంద పరబ్రహ్మమని, విష్ణు పురాణంలో విష్ణువే సచ్చిదానంద పరబ్రహ్మమని, దేవీ భాగవతమందు దేవియే సచ్చిదానంద పరబ్రహ్మమని పేర్కొనబడింది.
అలాగే సూర్య, గణేశ మొదలైన పురాణాల్లో కూడా చెప్పబడింది. అయితే పరస్పరము విరుద్ధముగా తోచే ఈ పురాణాలన్నింటినీ సమన్వయాత్మకమగు తాత్విక దృష్టితో చూడగలిగినప్పుడే వ్యాస మహర్షి యొక్క అంతరంగమేమిటో మనకు స్పష్టంగా బోధపడుతుంది. ఇందుకు కారణం ఏంటంటే శివోపాసకులను ఉద్దేశించి అందరికంటే గొప్పవాడు శివుడే, శివుణ్ణి మించిన దైవము వేరొకటి లేనే లేదు, అతడే పరబ్రహ్మ పరమాత్ముడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధారుడు, సర్వశ్రేష్ఠుడు, అతడు ఒక్కడే అని దృఢముగా విశ్వసించి శివోపాసకులందరూ కూడా శివుడు తక్క వేరే ఏ దేవతలు కూడా సర్వశ్రేష్టముగా అంగీకరింపవద్దని చెప్పబడింది. అదేవిధంగా విష్ణోపాసకులెల్లరూ కూడా తమ విష్ణువునే సర్వోత్కృష్ట దైవముగా తలంచవలనని, అతనిని మించిన దేవుడు వేరొకడు లేనే లేడని భావించాలని, ఆ విష్ణువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఏర్పడి ఈ లోకాలను సృజించి పాలించి సంహరిస్తారని, సాక్షాత్తు పరబ్రహ్మ పరమాత్ముడు అతడే కాబట్టి సర్వోత్కృష్టమగు ఉపాస్యము తనకు విష్ణువే అని దృఢ నిశ్చయంతో ఉండాలని ఉపదేశించబడింది. ఇలాగే ప్రతి పురాణమందు కూడా ప్రతిపాదించబడిన సంగతి అందరికీ తెలిసిందే. వివిధ పురాణాలను రచించింది వ్యాస మహర్షి ఒక్కడే కాబట్టి ఆయన వెల్లడించిన తాత్పర్యం ఏమిటంటే, శైవులు, వైష్ణవులు, శాక్తేయులు మొదలైన ఉపాసకులు అందరూ కూడా తమ తమ ఇష్టదైవమును, ఉపాస్య దేవతను సర్వోపరిగా, సర్వధారునిగా, సర్వశక్తిమంతునిగా, సర్వాంతర్యామిగా, సర్వజ్ఞునిగా, సర్వశ్రేష్టమగు పూర్ణ బ్రహ్మ పరమాత్మగా భావించి విశ్వసించి ఉపాసించాలి అని, తమ ఇష్టదైవమునందే ఏకనిష్టను కలిగి ఉండాలి. ఆ దేవతని అనన్యభావముతో ఆరాధించాలని ప్రధానంగా ఇక్కడ చెప్పబడింది. అట్లా అని ఇతర దేవతలను ద్వేషింపకూడదు. సర్వదేవతా సమన్వయ భావము కలిగి ఉండాలని గట్టిగా నిర్ద్వంద్వముగా చెప్పిన మాటలు మర్చిపోకూడదు. అయితే మరొక్క మాట, వివిధ పురాణాల్లో ప్రతిపాదింపబడిన దేవతల పేర్లు, రూపాలు వేర్వేరుగా ఉన్నాయి. కానీ అవన్నిటికీ మూలభూతంగా ఒకే ఒక పూర్ణబ్రహ్మ పరమాత్మయే ప్రధాన లక్ష్యంగా ఇక్కడ పేర్కొనబడింది. ఎలా అంటే ఆయా దేవతల గుణము, ప్రభావము, లక్షణము, మహిమ, స్తుతి, ప్రార్థనల గూర్చి వర్ణింపబడినప్పుడు ప్రతి దేవతను పరబ్రహ్మ స్వరూపముగానే వర్ణించబడింది.
కాబట్టి ఒకే ఒక పరబ్రహ్మ పరమాత్మను అనేక విధాలుగా ఉపాసించే విధానాలను గురించి చెప్పబడిందని మనకి సారాంశముగా ఇక్కడ స్పష్టమవుతున్నది. ఒకవేళ అట్లా కాకపోతే ఒక ఉపాసకుడు నానా విధములైన మత మతాంతరాలను అంగీకరించి దాని ద్వారా తన అనుష్ఠానాలను కొనసాగిస్తే అతడు ఒక్కదాని యందు కూడా దృఢమైన నిష్టను కలిగి ఉండలేడు. ఆ మాట స్పష్టము. అతని సాధన చిన్నా భిన్నమైపోతుంది. చివరికి అతని మనుగడే ముప్పు ఏర్పడుతుంది. అందుకోసమే శ్రీకృష్ణ ద్వైపాయనులైన వేదవ్యాసులు మర్త్యలోకంపైన దయదలచి వివిధ పురాణాల ద్వారా అన్ని రకములైన ఉపాసకులందరినీ ఏకైక నిష్ఠులుగా చేసి ఒకే ఒక పూర్ణబ్రహ్మ పరమాత్మ వైపు పయనింపజేశాడు. దివ్యమైన పవిత్రమైన రుజుమార్గాన్ని ఏర్పరిచారు. దాని ద్వారా ఆత్మోద్ధారణకై సాధన చేసే ఆస్తిక లోకమునకు ఒకానొక అత్యంత సులభ ఉపాయాన్ని అరచేతికి అందించినట్లయింది. ఇట్టి మహనీయుని కృపకు ప్రతికృతిగా మనమేమి చేసినా ఎంత చేసినా ఆ ఋషి రుణము తీర్చుకోలేము. కానీ వ్యాస మునీంద్రుని ద్వారా రచింపబడిన పురాణాలను మనమందరము కూడా శ్రద్ధా ఆదరణతో పఠించి మననము చేయుట ద్వారా వారి రుణము నుండి విముక్తులము కాగలమని ప్రబోధించిన మహాత్ముల మాటను ఆచరించటమే మనందరి కర్తవ్యము కావలసి ఉన్నది. పౌరాణిక సాహిత్యంలో భాగవతము అని పేరిట రెండు పురాణ గ్రంథాలు ప్రస్తావించబడ్డాయి. అందులో దేవీ భాగవతము, శ్రీమద్ భాగవతము. వీటినే మొదటిది శాక్త భాగవతమని, రెండవ దాన్ని విష్ణు భాగవతమని పేర్కొనబడింది. అయితే ఈ భాగవత ద్వయాన్ని గూర్చిన వివాదము కొత్తదేమీ కాదు. అది అతి ప్రాచీన కాలం నుండి వాద వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ తుది నిర్ణయము ఇంతవరకు కూడా ప్రకటించబడలేదు. ముఖ్యముగా భాగవతం యొక్క పేరును అనేక పురాణాల్లో ప్రస్తావించబడింది. కానీ అది దేవీ భాగవతమా లేక శ్రీమద్భాగవతమా, ఈ రెండింటిలో ఏది మహాపురాణము అనే మాట మాత్రము ఎక్కడా స్పష్టంగా చెప్పబడలేదని ఎందరో విద్వాంసుల కథనము. భాగవతమునందలి శ్లోకముల సంఖ్య 18,000 అని చెప్పబడింది. అందుకు తగినట్లుగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న దేవి భాగవతము గ్రంథంలో కూడా 18,000 సంఖ్య శ్లోకములు లభిస్తున్నాయి. రెండింటిలోనూ 12 స్కందాలు సమాన శ్లోక సంఖ్యలే ఉన్నాయి.
కాబట్టి భాగవత ద్వయమును మహాపురాణాలుగా గౌరవించి సభక్తికముగా స్వీకరించటమే మనందరికీ శ్రేయోదాయకము కాగలదు. నిరంతరము కొనసాగుతున్న పుస్తక ప్రచార సేవాయజ్ఞంలో భాగంగా ప్రస్తుతము సహృదయులకు తెలుగు పాఠక మహాశయుల చేతికి సంక్షిప్త శ్రీ దేవీ భాగవతము అను అమూల్య గ్రంథము అందించబడుతున్నది. దీనిని పవిత్ర ప్రేమ హృదయములగు పండితులు శ్రీ గుండ్లూరు నారాయణ గారు అనువదించారు. ఇంతటి అపూర్వమైన పుణ్యప్రదమైన మహత్తరమగు శ్రీమద్దేవి భాగవతము అను గ్రంథమును నిత్యము కొంత భాగము పారాయణము చేసి ఆ దేవీ కృపకు పాత్రులము అవుదాము. శ్రీమద్దేవి భాగవతము మొదటి భాగమును తదుపరి భాగంలో మొదలెట్టుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.